ప్రత్యేకముగా జీవించాలి అనుకునేవాడు బహు జాగ్రత్తగా ఉండాలి ఏది పడితే తాగకూడదు చాలా కంట్రోల్ గా ఉండాలి టీవీ స్టూడియోలో లైవ్ లో బహిరంగ చర్చలో ఒక విగ్రహములు కల్పించినటువంటి ప్రసాదాన్ని ఏమవుద్ది తింటే నాకేమౌద్ది ఎస్ నామలో అని ప్రసాదం తినేసేట టీవీ లైవ్ చర్చలో లైవ్ డిబేట్ లో ఇప్పుడు అతను ఏం పాఠం చెప్పాలనుకున్నాడు విగ్రహార్పితములో ఏమైనా కలదనేనను విగ్రహములలో ఏమైనా కలదనేనను నేను చెప్పుటలేదు కానీ మీరు దయ్యములతో పాలివా వార నాకు ఇష్టము లేదు కనుక తినకండి అన్నాడు క్లియర్ గా బౌలుబాబు ఖాళీ ఇక్కడ ఎక్కువ ప్రత్యక్షలు ఎక్కువైపోతే అలాగెడతాది బతుకు కృతజ్ఞతాస్ చల్లించే పొచ్చు కొని ఎడల ఏది నిషేధింపదగినది కాదు ఎలాగ దేవుని వాక్యం ప్రార్థన అది పరిశుద్ధపరచబడుచున్నది అని చెప్పి ఈ వాక్యాన్ని అడ్డం పెట్టుకొని విగ్రహార్పితం విగ్రహార్పితను తినేసినటు రేపు మందుకు అట్లా ఇక్కడికి అడ్డొందిపో ఏ ప్రార్థన చేసినా తినేడు మా చిన్నప్పుడు కామవరప్ప కోటకి చింతలపూడికి మధ్యలో ఆసన్న కూడా ఉన్న ఊరుంటుంది అందులో ఒక మహాభయంకరమైనటువంటి గజ దొంగ ఉండేవాట అతడు ఒక దేవాలయానికి వచ్చి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకొని ఇలా బొట్టు పెట్టాడో ఒక చంపేసి పడారు అదన దేవుడు దండం పెట్టుకుని చంపేచ్చా అది భూమి మీద ఇంకెక్కడైనా చెల్లవుద్దామో ఏసై దగ్గర దేవుడి పేరు చెప్పుకొని బైబిల్ చేతిలో పట్టుకొని అంటూ బహిరంగ వేదికల మీద దేవుని గౌరవాన్ని తగ్గించే పిచ్చి పిచ్చి పనులు ఎవడు చేసినా వాడు శిక్షింపబడతాడు అది మాట్లాడే నేనైనా మినాయింప ఉండదు రేమిట తెలిసి ప్రభు ఏమి ఎంటకారం కదా ఒక్కొక్కడికి ఏం ఉందండి దేవుని వాక్యమును కలిపి చనిపడి పాపిస్తూ ప్రయత్నం చేయొద్దు మంచిది కాదు అది దేవుని ఆలయములకు విగ్రహములతో ఏమి పొందిక క్రీస్తునకు బలియాలతో ఏమి పొత్తు వెలుగు చీకటికి ఏమి సంబంధం ఇన్ని మాటలు మాట్లాడిన తర్వాత నువ్వేం పాపిష్టి పని చేస్తున్నావు కూర్చొని మీరు బొత్తిగా ఆనందంట్లేదు కదా ఆయన నీళ్లు దాకొద్దరు కదా ప్రత్యేకముగా ఉండేవారు అపవిత్రమైన పదార్థములు మద్యపానము కానీ విగ్రహార్పితములు కానీ చనిపోయిన కలేబరములు కానీ ఇలాంటివి మీరు ముట్టవద్దు అని ప్రభు చెప్పారు ఆమె అంతే అపోస్తుల కూడా వాటిని రిపీట్ చేశాడు గొంతు చంపిద్దాన్ని తినొద్దు రక్తంతో కూడా వండిన పదార్థాలు తినొద్దు రక్తాన్ని తినొద్దు కొంతమంది కోళ్ళు గాని మేకలు గాని కోసిన వాళ్ళు పని కట్టుకుని రక్తాన్ని పట్టి రక్తాన్ని ఒక పదార్థంగా వండుకొని మహా రుచిగా ఉంటుందని గొప్పలు చెప్పుకొని మరి లొట్టలేసుకొని తినేసే భక్తిహీన క్రైస్తవులు కుప్పలు తెప్పలు కలరు మళ్ళీ పెద్ద బోడీ వ్యవహారం ఏమిటంటే మీరు ఇంకా పాత నిబంధనలు పాటిస్తున్నారా నూతన నిబంధనలు నాటదేమీ లేదే అపోస్తున్నారు ఏ నిబంధనలు పెట్టేవారు నువ్వు తీసుకెళ్ళి ఎందుకే అంట నీటి పాత నిబంధన కొత్త నిమ తగులాడు అసలు ఇక ఏ నిబంధన ఉండదు ఒటిదే ఈ తిండికి ఆగలేడు అంతే ఏదో అడ్డం పెట్టుకుని ఎడుతాడు ఆడలేక ఓటి మధ్యలో అన్నాడంట దేవుడు అసలు అన్నపానంలో దేవుడు చచ్చిపోని చెప్పాడా కడుపు నిండా పిచ్చేసా లేకు కాకపోతే అపవిత్రమైంది ఏది దానియలు గారిని తీసుకెళ్ళి అక్కడ రాజుగారికి తినే భోజనం పెట్టారండి ఒక రాజకీయ ఖైదీ యుద్ధ ఖైదీ చెప్పకూడి తినే బతకాలా అలాంటి పరిస్థితుల్లో రాజుగారికి పెట్టే టేబుల్ దగ్గర నుంచి అదే సేమ్ ఫుడ్ పట్టుకొచ్చి పెడితే ఆహా ఎంత భాగ్యము రాజ్యమును కోల్పోయిన కోల్పోయినా రాజుల భోజనం నుంచి నీకు స్తోత్రము హల్లెలుయ్యా అని తినేశాడా ఎక్కడిదో అడిగాడు ఫలాం దేవతకి బలిచి నేను తినవాలన్నాడు ఏ అన్నాడు నాకు బాగాలేదండి నాకు అలవాట్లేదు నేను వెజిటేరియన్ అండి ఇలాంటి సోదయం చెప్పలా యాక్చువల్గా నాన్ వెజిటేరియన్ తింటాను కానీ ఇది